అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కలకలం రేగుతోంది. పల్లం గ్రామంలో ప్రబలిన లివర్ ఇన్ఫెక్షన్ల గురించి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. రెండు వేల రెండు వందల మందికి లివర్ టెస్టులు చేశారు వైద్య సిబ్బంది. అందులో పదహారు మందికి హెచ్బిఎస్ఏజీ సోకినట్లుగా నిర్ధారణ అయింది. అండ్ తొమ్మిది మందికి హెచ్సివి సోకినట్లుగా గుర్తించారు వైద్యులు.
ఉంది. మామూలుగా ఉంటే లివర్ ఎలా ఉంటుందండి? ముందు లివర్ లో కొవ్వు చేరితే ఎలా ఉంటుంది? లివర్ గట్టి పట్టడం స్టార్ట్ అయితే ఈ విధంగా డ్యామేజ్ పెరుగుతూ ఉంటుంది స్టేజీల వారీగా. ఫైనల్ గా లివర్ పూర్తిగా పాడైతే సిర్రోసిస్ స్టేజ్కి వచ్చింది అంటారు. అంటే ఏ, చివరి స్టేజ్కి వచ్చినట్టు. ఇంత లివర్ పాడైన తర్వాత నెక్స్ట్ మిగిలేది ఇంకా క్యాన్సర్ కణితులు రావడం లివర్ లో. ఈ హెపటైటిస్ బి, సి ఈ రెండు వైరస్లు లివర్లో ఒకసారి వచ్చినాయి అంటే బయటికి ఏం సిమ్టమ్స్ చూపించకుండా ఇలా స్టేజీల వారీగా.